కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హైదరాబాద్ వరంగల్ పర్యటన ఖరారైంది. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఢిల్లీలో బయలుదేరనున్న రాహుల్ గాంధీ సాయంత్రం ఐదు గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్టు చేరుకుంటారు. అక్కడ నుంచి ఐదు గంటల పదిహేను నిమిషాలకు ప్రత్యేక హెలికాప్టర్లో బయలుదేరి సాయంత్రం ఆరు గంటలకు వరంగల్ చేరుకుంటారు. వరంగల్లో దాదాపు రెండు గంటల పాటు రాహుల్ గాంధీ ఉంటారు. రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు వరంగల్లో తమిళనాడు ఎక్స్ప్రెస్లో బయలుదేరి చెన్నై వెళ్లనున్నారు. సాయంత్రం శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో రాహుల్ గాంధీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు వరంగల్ వెళ్తారని పీసీసీ వర్గాలు వెల్లడించాయి. వరంగల్లో దాదాపు రెండు గంటల పాటు ఉండడంతో సీఎం రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, దీపాదాస్ మున్షీలు రాహుల్తో ప్రత్యేకంగా సమావేశం కానున్నారని పీసీసీ వర్గాలు తెలిపాయి. రాహుల్ గాంధీ తన పర్యటనలో స్థానిక నాయకులతో పాటు నిట్ విద్యార్థులతో కూడా భేటీ అయ్యే అవకాశాలున్నాయి. రాహుల్ పర్యటన ఆకస్మికంగా ఖరారు కావడంతో ఘన స్వాగతం పలికేందుకు పార్టీ శ్రేణులు సన్నద్ధమయ్యాయి. పోలీసులు కూడా భద్రతా ఏర్పాట్లలో తలమునకలయ్యారు. రాహుల్ పర్యటనపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఈ సాయంత్రం వరంగల్కి విచ్చేస్తున్నారు. ముందుగా హైదరాబాద్కి, అక్కడి నుంచి కూడా నేరుగా హనుమకొండకు వచ్చి వస్తున్నారు. ఇక్కడ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్లో ఇక్కడ దిగుతారు. ఇక పార్టీ నేతలు, నాయకులు, అలాగే కార్యకర్తలంతా ఆయనకి ఘన స్వాగతం చెప్పేందుకు సన్నద్ధమవుతున్నారు. మనతో వరంగల్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ ఉన్నారు. మేడం చెప్పండి, రాహుల్ గాంధీకి ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు, ప్రోగ్రామ్ ఏంటి అసలు?
ఈరోజు ఐదు గంటలకు హైదరాబాద్కు చేరుకుంటారు. తర్వాత హెలిప్యాడ్ ద్వారా వరంగల్కి ఇక్కడికి ఆరు గంటల వరకు వచ్చేస్తారు. ఆరు గంటల నుంచి ఏడున్నరకు వారు ట్రైన్లో మద్రాసు వెళ్ళడం జరుగుతుంది. ఆ సమయంలో, ఆ మధ్య సమయంలో ఏదైతే వన్ వన్ అవర్ ఉందో ఆ విరామ సమయంలో అందరు కార్యకర్తలను, ఎమ్మెల్యేలు అందరూ కలిసి మాట్లాడతారు, ముచ్చటిస్తారు.
చాలా రోజుల తర్వాత మీరు రాహుల్ గాంధీ ఇక్కడికి వస్తున్నారు, మరి మీరు కలవబోతున్నారు, ఏం చెప్తారు?
రాహుల్ గాంధీ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఎందుకనంటే ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి సభ ఇక్కడే పెట్టడం జరిగింది రాహుల్ గాంధీ గారిది. అది రైతుల గురించి. ఆ రైతుల గురించి కూడా ఇవాళ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకునే దిశగా వెళ్తున్న తరుణంలో ఇవాళ కూడా మళ్ళీ రాహుల్ గాంధీ రావడం చాలా సంతోషకరం. అలాగే ఈ జిల్లాకి ఏవైతే ప్రామిస్ చేశారో, ఏవైతే వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు ఒకటొకటి కూడా తీరుస్తూ ఎన్నో సంవత్సరాలు, శతాబ్దాల కాలం నుంచి కూడా రిజర్వేషన్లు కానివ్వండి, ఎస్సీ రిజర్వేషన్ కానివ్వండి, అలాగే బీసీ కులగణన కానివ్వండి, ఇవన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకొని మొట్టమొదటిగా ఇక్కడ తెలంగాణ నుంచి ఆ రిపోర్ట్ ఇవ్వడం అనేది, ఇక్కడ నుంచి మొదలు పెట్టడం అనేది కూడా మా అందరికీ కూడా గర్వకారణం. ఇవాళ వాళ్ళందరి కల నెరవేరుతుంది అని అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా వాళ్ళ వెనుక ఉంటుంది, వాళ్ళను ఆదుకుంటుంది అని అర్థమైన సంగతి. ఇక అక్కడో ఇక్కడో ఎవడైనా కూడా కుండెడు పాలల్లో ఒక ఉప్పుర వేసినట్టు ఎవరో మాట్లాడతారు, కానీ ఎస్సీలలో కానివ్వండి, బీసీలలో కూడా ఎక్కడ కూడా ఏమీ అసమ్మతి లేదు, అస అసహనము లేదు. అంతా కూడా ఇన్ని ఏళ్ళ కల నెరవేరినందుకు సంతోషంగానే ఉన్న ఉన్నారని అనుకుంటున్నాను. ఇవాళ ఇక్కడ రాహుల్ గాంధీ రావడం అనేది ముఖ్యంగా కార్యకర్తల్లో ఇంకా ఉత్సాహాన్ని నింపడానికి, మేమున్నాం మీ వెనుక అని చెప్పడానికి, నాయకులకు చెప్పడానికి కూడా వారు ఇక్కడ రావడం జరుగుతుంది. చాలా సంతోషం.
ధన్యవాదాలండి. వరంగల్, హన్మకొండ అలాగే మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులంతా, నాయకులు, కార్యకర్తలంతా కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. రాహుల్ గాంధీకి చాలా రోజుల తర్వాత ఎన్నికల్లో ప్రచారం భాగంగా ఆయన ఇక్కడికి హనుమకొండ, వరంగల్లో పర్యటించారు. అలాగే చాలా రోజుల తర్వాత ఈ ఆయన రాహుల్ గాంధీ రానుండడంతో ఆయన కలిసే అవకాశం ఉండడంతో కూడా చాలామంది నాయకులు, నేతలంతా కూడా ఆయన్ని కలిసి ఘనంగా స్వాగతం పలికేందుకు సన్నద్ధమవుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే పీసీసీ అధ్యక్షుడు, ఏఐసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్, ఇలా ఇతర మంత్రులంతా కూడా మధ్యాహ్నం తర్వాత ఇక్కడికి విచ్చేస్తారు. అలాగే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్టు బీసీ కులగణన, అలాగే ఎస్సీ వర్గీకరణ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి నాలుగు సంక్షేమ పథకాలు, దానిలో దానికి సంబంధించి ప్రజల్లో వచ్చినటువంటి స్పందన, లబ్ధిదారుల ఆ ఆనందోత్సవాలు, ఇవన్నీ కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతో సమావేశం ఆయనకి వివరించనున్నారు. దాదాపు గంట నలభై ఐదు నిమిషాల సేపు ఆయన వరంగల్ ఇక్కడ గడుపుతారు. ఇక్కడి నుంచి కూడా వరంగల్ రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి తమిళనాడు ఎక్స్ప్రెస్ ద్వారా చెన్నై బయలుదేరి వెళ్తారు. ఇక రాహుల్ గాంధీ పర్యటన సందర్భంగా పోలీసులు విస్తృత బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఆయన దిగే హెలిప్యాడ్లో ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో ముమ్మరంగా ఇప్పటికే తనిఖీలు చేపట్టారు. సాయంత్రం ఆరు గంటల సమయంలో ఆయన ఇక్కడికి రానున్నారు. Over to studio.